అందరికీ నమస్కారం. Welcome to Mangarani lessons. ఇప్పటి వరకు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక పీపీటీని క్షణాల్లో ఎలా జనరేట్ చేయొచ్చు, పీడిఎఫ్ని ఏ విధంగా సమరైజ్ చేయాలి, పిల్లలు గీసిన బొమ్మల్ని ఏ విధంగా యానిమేట్ చేయొచ్చు, ఏఐ ద్వారా ఇమేజెస్ ఎలా జనరేట్ చేయాలి, జనరేట్ చేసిన ఇమేజెస్ని ఏ విధంగా వీడియోస్ కింద కన్వర్ట్ చేయాలి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈరోజు హిందీ టీచర్స్ కోసం ప్రత్యేకంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఒక హిందీ టీచర్ నన్ను హిందీ లెసన్ ప్లాన్స్ ఏఐని ఉపయోగించి అది కూడా మన లెసన్కి తగినట్టుగా ఏ విధంగా జనరేట్ చేసుకోవాలి అని అడిగారు. ఏపీఎస్సిఆర్టీ 7th class Lahar 2 సిలబస్లోని ఒక లెసన్లో కంటెంట్కి చాట్ జీపీటీ ద్వారా లెసన్ ప్లాన్ ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు చెప్తాను. ముందుగా గూగుల్ సెర్చ్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత చాట్ జీపీటీ అని టైప్ చేయండి. ఈ విధంగా టైప్ చేసిన తర్వాత మీరు చాట్ జీపీటీని క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే what can I help with, login, sign up, ChatGPT ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి, సైన్ అప్ చేయండి. మీరు ఇప్పటివరకు చాట్ జీపీటీ యూజ్ చేయనట్లయితే సైన్ అప్ ఎంచుకోండి. ఆల్రెడీ మీరు చాట్ జీపీటీ యూజర్ అయితే మీరు ఒకసారి లాగిన్ కండి, ఇచ్చి కంటిన్యూ అవ్వండి. ఇప్పుడు మీరు లాగిన్ అయినట్లుగా ఇక్కడ చూడండి, ask away, ask away, don't share sensitive info, check your facts. ఇక్కడ మీరు ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చదువుకోవచ్చు. ఓకే, let's go pi click చేయండి. ఇక్కడ మీరు ఎప్పుడైతే లాగిన్ అయ్యారో ఇక్కడ ఐకాన్లో లెటర్స్ అనేవి కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, చాట్ జీపీటీ, ఎక్స్ప్లోర్ జీపీటీస్. ఓన్లీ నేను ఈరోజు హిందీ లెసన్ ప్లాన్స్ జనరేట్ చేయడం మాత్రమే చెప్తాను. చూడండి, ఈ కంటెంట్ని ఆల్రెడీ నేను కాపీ చేసుకున్నాను. దాన్ని రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. సో ఇమాందారికా ఫల్ అనే లెసన్ యొక్క కంటెంట్ని నేను ఆల్రెడీ తీసుకున్నాను, కాపీ చేసి ఉంచుకున్నాను, ఇక్కడ పేస్ట్ చేశాను. పేస్ట్ చేసిన తర్వాత నేను ఇచ్చే ప్రాంప్ట్ చూడండి. చాట్ జీపీటీ ఎప్పుడు కూడా మనం ఇచ్చే ప్రాంప్ట్స్ ఆధారంగా వర్క్ చేస్తుంది. ఇక్కడ మీరు దాన్ని అడిగే ప్రశ్నను బట్టే దాని ప్రతిస్పందన అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, generate a lesson plan to teach grade 7 children అని ఇచ్చాను. మీరు ఇక్కడ డ్యూరేషన్ మెన్షన్ చేయొచ్చు, అంటే కంటెంట్ని తగ్గించుకోవచ్చు. మీరు ఇక్కడ ఒక 2 పారాగ్రాఫులకే మీరు లెసన్ ప్లాన్ జనరేట్ చేసుకోవచ్చు, లేదా లెసన్ అంతటికి కూడా మీరు జనరేట్ చేసుకోవచ్చు. Generate a lesson plan to teach grade 7 children. ఇది నేను 7th class children కోసం అని జస్ట్ మీరు ఇక్కడ ఉన్న అప్వర్డ్ డైరెక్షన్లో ఉన్న యారోని క్లిక్ చేయండి. ఇప్పుడు మ్యాజిక్ చూడండి. లెసన్ ప్లాన్ ఇమాందారికా ఫల్ కక్ష ఎంత వేగంగా ఇది మనకు లెసన్ ప్లాన్ జనరేట్ చేస్తుందో ఒకసారి చూడండి. లెసన్ ప్లాన్ ఇమాందారికా ఫల్, कक्षा 7, विषय हिंदी कहानी, नैतिक शिक्षा, अवधि 40 to 45 minute. उद्देश्य छात्रों के कहानी ईमानदारी का फल से परिचित करना, छात्रों को ईमानदारी और नैतिक मूल्यों का महत्व समझाना. ఇక్కడ ఉద్దేశ్యాలు ఇచ్చారు. తర్వాత పాఠ్య యోజన భూమిక 5 మినిట్స్. సెకండ్ వన్ కహానీ కా పఠన్ ఏవం వ్యాఖ్య, చర్చ ఏవం ప్రశ్నోత్తర్ 10 మినిట్స్, గతివిధి 10 మినిట్స్, నిష్కర్ష ఏవం మూల్యాంకన్ అసెస్మెంట్ ఒక 5 మినిట్స్, గృహకార్య హోంవర్క్, తర్వాత निष्कर्ष। इस पाठ के माध्यम से छात्र ईमानदारी के महत्व को समझेंगे और अपने जीवन में इस गुण को अपनाने के लिए प्रेरित होंगे. ఈ విధంగా మీకు లెసన్ ప్లాన్ అనేది జనరేట్ అవుతుంది. ఒకసారి చూసారా? మీరు జస్ట్ దీన్ని చూడండి, ఈ లెసన్ ప్లాన్ని మీరు కాపీ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కాపీ సింబల్ ఉంటుంది, ఇక్కడ షేర్ కూడా ఉంటుంది. మీరు ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే షేర్ చేయొచ్చు. కాపీ చేసుకొని వర్డ్ డాక్యుమెంట్లో ప్లేస్ చేసుకొని మీరు దీన్ని ఇంకా ఏమైనా ఫర్దర్గా ఎడిటింగ్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జనరేట్ చేసింది కనుక మీరు దీంట్లో మార్పులు చేర్పులు చేసుకోవడం కానీ, లేదంటే ఒకవేళ ఏమైనా తప్పులు దొరికినట్లయితే వాటి కరెక్షన్ కానీ వర్డ్ డాక్యుమెంట్లో చేసుకోవచ్చు. ఇదే విధంగా మీరు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా జనరేట్ చేయవచ్చు. అది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సేమ్ టెక్స్టే ఉంది. జస్ట్ నేను ఈ టెక్స్ట్ని మరలా ఒకసారి కాపీ చేసుకుంటున్నాను.
టెక్స్ట్ని కాపీ చేశాను. టెక్స్ట్ని కాపీ చేసి మరలా చాట్ జీపీటీలో వేశాను. ఇప్పుడు నేనేమంటున్నానంటే generate multiple choice questions with answers. Just click చేయండి. చూడండి ఎంత ఈజీగా మీరు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి జనరేట్ చేసుకోవచ్చో ఒకసారి చూడండి. దానికి ఆన్సర్స్తో సహా ఇస్తుంది. జస్ట్ మీరు దీన్ని కాపీ చేసుకోవడం, ఒక డాక్యుమెంట్లో ప్లేస్ చేసుకోవడం, తిరిగి దాన్ని మరలా మనం ఎడిట్ చేసుకొని పీడిఎఫ్ రూపంలో మన పిల్లలకి షేర్ చేయొచ్చు. అంటే ఓన్లీ క్వశ్చన్సే షేర్ చేసి మనం వాళ్ళని ఆన్సర్ చేయమనొచ్చు, లేదా దీన్ని గూగుల్ ఫామ్లో తయారు చేసి పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు దీని ద్వారా వాళ్ళని మనం అసెస్ చేసుకోవడానికి కూడా యూజ్ఫుల్గా ఉంటుంది. ఓకే, thank you friends. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన టీచర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అంటే టెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉన్న టీచర్స్ కోసం స్మార్ట్ టీచర్స్ అనే గ్రూప్ స్టార్ట్ చేశాను. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు వచ్చే డౌట్స్ అన్నీ కూడా నేను చాట్ ఓపెన్ చేసినప్పుడు క్లారిఫై చేస్తాను. ధన్యవాదాలు.